కోవూరు మండలంలోని స్థానిక సాయిబాబా గుడి బస్టాండ్ వెనుక వైపున ముళ్ల పొదల్లో 24 గంటలు తిరగని పసికందును ఓ కసాయి తల్లి వదిలేసి వెళ్లిన ఘటన చోటు చేసుకుంది. స్థానికుల సమాచారం మేరకు కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి సూచనలతో కోవూరు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఆ పసికందును ప్రభుత్వాసుపత్రికి తరలించి ఐసీడీఎస్ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న ICDS PD Hena Sujana, CDPO Sharada, CI Sudhakar Reddy, train SI Surekha ఆ చిన్నారి ఆరోగ్య పరిస్థితుల్ని వైద్యుల్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఐసీడీఎస్ అధికారులకు అప్పగించారు. ఇప్పటికే ఆ చిన్నారిని దత్తత తీసుకునేందుకు ప్రభుత్వ ఆసుపత్రికి అధిక సంఖ్యలో తరలివచ్చిన పిల్లలు లేని దంపతులు. ఈ సందర్భంగా ఐసీడీఎస్ పీడీ హేనా సుజన మాట్లాడుతూ ముళ్ల పొదల్లో చిక్కిన చిన్నారి ఆరోగ్య పరిస్థితి బాగా ఉందని, ఏదైనా అత్యవసరమైతే నెల్లూరు ప్రభుత్వాసుపత్రికి తరలిస్తారని చెప్పారు. ఈ నెలలోనే మాకు ఈ పాపతో కలిపి ఇద్దరు ముగ్గురు చిన్నారులు దొరకటం జరిగిందని, ఆ ముగ్గురు చిన్నారులు కూడా క్షేమంగా ఉన్నారని, ప్రాసెస్ ప్రకారం యాప్లో అప్లై చేసుకుని ఆ బిడ్డలను అడాప్షన్ చేసుకోవచ్చని తెలిపారు. కార్యక్రమంలో ఐసీడీఎస్ సూపర్వైజర్ ఉమా, అంగన్వాడీ వర్కర్లు, వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
మినీ బైపాస్లో పాప దొరికిందని తెలియగానే మా ఐసిడిఎస్ వాళ్ళు కూడా సార్ వాళ్ళతోటి కలిసి ఇక్కడికి రావటం జరిగింది. పాపని హెల్త్ కండిషన్ అంతా బాగానే ఉందని డాక్టర్ గారు చెప్పారు. 24 అవర్స్ కొద్దిగా అబ్జర్వేషన్లో పెడదామమ్మా అని అన్నారు. అది అయిపోయినాక ఏమైనా కండిషన్ బాగాలేకపోతే నెల్లూరు జీజీహెచ్కి రాసినా కూడా మేము అక్కడ చేర్చి పాప అంతా బాగున్న తర్వాత మా హోమ్కి తీసుకొని వెళ్తాము. ఇప్పుడు ఈ నెలలోనే మాకు ఇద్దరు ఆడపిల్లలు, అంటే ఈ పాపతో కలిపి ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు దొరకటం అయ్యింది. పిల్లలు బాగానే ఉన్నారు. ఆ ఇద్దరు బిడ్డలు కూడా బాగానే ఉన్నారు. ఈ పాప మొత్తం కూడా మేము హోమ్లో పెట్టిన తర్వాత, శిశు గృహాలు పెట్టిన తర్వాత కారా అనే యాప్ ద్వారా వీళ్ళు అప్లై చేసుకోవచ్చు అడాప్షన్కి. అంతేగాని మా సొంతంగా మేము ఇచ్చేది ఏమి ఉండదండి. ఎవరు వచ్చి అడిగినా కూడా జీవో ప్రకారంగా మేము పిల్లని ఇవ్వటం, బిడ్డలు ఇవ్వటం జరుగుతుందండి. Okay, thank you.